ప్రజలు ఇచ్చిన విజయాన్ని చూసి గర్వించకుండా నియోజకవర్గంలోని పెద్దలందరి సలహాలు సూచనలు స్వీకరించి ప్రజలందరికీ అద్భుతమైన అవినీతిరహిత పాలన అందిస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుండి పోటీ చేసి ఘన విజయం సాధించిన బడేటి చంటిని కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. పుష్పగుచ్చాలు అందించి దుస్సలవలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో కర్చనం చేసేందుకు యువత పోటీ పడ్డారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన చంటి వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ 5 ఏళ్ల అరాచకాలకు ఓటర్లు తమ తీర్పు ద్వారా చెల్లుచీటి ఇచ్చారని అన్నారు. శతాబ్దం పాటు నిలిచిపోయేంత ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలను తెలిపారు. ఏలూరు నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా తాను అన్ని విధాలా అండగా ఉంటానని భరోసా కల్పించారు. రానున్న కాలంలో ప్రజలందరి హృదయాల్లో స్థానం లభించేలా గౌరవప్రదంగా పనిచేయాలని కార్యకర్తలకు బడేటి చంటి సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శివప్రసాద్, చోడే వెంకటరత్నం, అమరావతి అశోక్, పూజారి నిరంజన్, గోడవల్లి వాసు, కొట్టు మనోజ్, మాకాల రమేష్ తో పాటు బీజేపీ, జనసేన నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఇప్పుడు రాజాగారిని నాయకుడిని చేద్దామంటే
ఫోటోలకి బయటకు వస్తున్నారు.
శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన కూడా కలవచ్చు. వైపులా రావద్దండి. జై జై బడేటి. దయచేసి నిదానం. హలో.
అలాగే ఉంటుంది. ఇంటికి వెళ్ళిపోయి పెద్దలు ఓయ్ తల్లి అమ్మా.
గారు వారి మిత్రులు అంతా కూడా కోటంకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గారు వారి మిత్రులంతా కూడా అందరికీ ధన్యవాదాలండి. హలో, శ్రీ సైనిక సంఘం రాష్ట్ర నాయకులు అంతా కూడా మన ఎమ్మెల్యే బడేటి చంటి గారికి.
ప్రజలందరూ కూడా సహకరించారు. తప్పనిసరిగా మనం ఎవరైతే కష్టపడి పనిచేసామో రేపొద్దున ప్రజలకు కూడా అదే జవాబుదారీతనంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పని ఉందో ఆ పనిని మనం సక్రమంగా చేసి పెడితేనే ప్రజల హృదయాల్లో మనం గెలవాలి అని అనుకుంటే ఎప్పుడైనా సరే ఆ పని చేసినప్పుడే మనకి గౌరవం ఉంటది. గెలవచ్చు, ఓడిపోవచ్చు, కానీ ఇంతటి ఘోర పరాజయం వాళ్ళు చెందారు అంటే మనుషుల పట్ల వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, మీడియా ముందుకు వస్తే ఏ విధమైన మాటలు మాట్లాడేదని ప్రజలందరూ కూడా గ్రహించారు. ఎవ్వరు కూడా బయటికి చెప్ప రాక్షస ప్రభుత్వానికి చరమగీతం పాడటానికి వాళ్ళందరూ కూడా మౌనంతోనే సమాధానం చెప్పారు. ప్రతి చోట్ల కూడా అనేక విధాలుగా ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు కూడా ఇటువంటి మెజార్టీలు ఎక్కడా కూడా రాలా. అలాగే ఏలూరు చరిత్ర, నేనేదో మాట వరుసకి చరిత్ర తిరగరాయాలి అని అంటే ప్రజలు తిరగరాసి చూపించారు ఏలూరు చరిత్రను. మళ్ళీ 100 ఏళ్ళు ఏలూరు చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి మెజార్టీని ఎవరు కూడా సాధించలేదు. ఎవరైతే టీం సభ్యులందరూ కూడా ఇది చేశారో 100 సంవత్సరాల వరకు ఆ సంవత్సరం 2024 ఎలక్షన్ లో మేము చేసాం. ఆ రోజున 63,000 మెజార్టీ మేము తెప్పించామరా, మీరేం తెప్పించారని చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా ఈ టీం అందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. మరి ఏ విధంగా అయితే మనం ప్రజలందరికీ కూడా దగ్గరగా మగ్మేకమై వెళ్ళామో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడిన ప్రతి కార్యకర్త అదే అనుసంధానం మెయింటైన్ చేయండి. ఎవరికైనా సరే నేను ఏదైతే డైరెక్ట్ గా అందరితో కూడా మాట్లాడుతున్నానో ఏ సమస్య వచ్చినా సరే నాతో డైరెక్ట్ గా మెసేజ్ చేయటం లేకపోతే నాతో మాట్లాడటం చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఏదైతే మాట అన్నానో అదే మాట ప్రకారం మీకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటానని మీకు సభాముఖంగా మీ అందరికి కూడా తెలియపరుస్తాను.